శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, గురువుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, మనకు భగవద్గీత పారాయణాన్ని చేసుకోవడానికి సహకరిస్తున్న సృష్టికి మరియు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనం నిన్న అర్జునుడు కృష్ణుడి మధ్యలో సాంఖ్యయోగంలోని ఏం నేర్చుకున్నాం అనేది ఒక్కసారి ఇక్కడ బ్రీఫ్ గా తెలుసుకొని ముందు శ్లోకాల్లోకి వెళ్దాము. మరి శ్రీకృష్ణ పరమాత్మ స్వధర్మం యొక్క ఇంపార్టెన్స్, స్వధర్మం ఎందుకు చెయ్యాలి, చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది. అర్జునుడి యొక్క స్వధర్మమైన యుద్ధం, యుద్ధం చేయడం ద్వారా తనకి మంచే జరుగుతుంది. ఒకవేళ ఆ యుద్ధంలో ఓడిపోయినా కూడా తనకి మరణం ద్వారా వీరస్వర్గం లభిస్తుంది, లేదా గెలిచినా కూడా తనకి రాజ్యం లభించి సర్వభోగాలను కూడా తను అనుభవించగలుగుతాడు అని తను స్వధర్మం చెయ్యాలి అని చెబుతూ స్వధర్మం యొక్క గొప్పతనాన్ని, దాని యొక్క విశిష్టతని, ఒకవేళ తను స్వధర్మం పాటించకుండా ఉంటే తనకి ఏమవుతుంది అనేది కూడా దాని కాన్సిక్వెన్సెస్ గురించి చెప్పాడు. మరి తను యుద్ధం చేయకుండా వెళ్ళిపోతే తన చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా తనని పిరికివాడిగా, తను రణం, తను యుద్ధానికి భయపడి పారిపోయిన వాడిగా తనను గుర్తు పెట్టుకుంటారు. అలాగే ఇంతవరకు కూడా తను సంపాదించిన కీర్తి అంతా కూడా అపకీర్తిగా మారుతుంది. ఎవరైతే మహారథులు తనని గొప్పవాడిగా భావించారో అలాంటి వారే ఆ ఇప్పుడు ఈ ఇలా యుద్ధం చేయకుండా తన స్వధర్మాన్ని పాటించకుండా ఉంటే అలాంటి వారే తనని నిందిస్తూ ఉంటారు అని చెప్పి స్వధర్మం చేయడం ఎంత ముఖ్యమనే దాని గురించి తెలియజేశారు. మరి ఈ రోజు ఆ స్వధర్మాన్ని ఎలా చేయాలి అనే దాని గురించి మనము తదుపరి శ్లోకాలలో నేర్చుకుందాము. ముందుగా భగవద్గీత సాంఖ్యయోగంలోని ముప్పై ఎనిమిదవ శ్లోకం. భగవద్గీత సాంఖ్యయోగంలోని ముప్పై ఎనిమిదవ శ్లోకం. సుఖ దుఃఖీ సమీకృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి.
సుఖ దుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖ దుఃఖ అంటే ఇక్కడ అన్నిటిని కూడా ద్వంద్వాలు, రెండు ఆపోజిట్ స్థితుల గురించి చెబుతున్నారనమాట. సుఖంకు ఆపోజిట్ దుఃఖం, ఈ రెండు ద్వంద్వాలు, ఈ రెండు కూడా ఉంటాయి. రెండు ఆపోజిట్ ఎగ్జాక్ట్ గా ఉండే దాని గురించి చెప్తున్నారు. ఒకటి సుఖము మరియు దానికి ఆపోజిట్ దుఃఖం. సుఖం అంటే ఏంటి? మనం ఎప్పుడు కోరుకునేది, ఎప్పుడు మనకి కావాలి అనుకునేది. దుఃఖం అంటే దానికి ఆపోజిట్, ఎప్పుడు దానిని వద్దనుకునేది. అలాగే లాభము, లాభ లాభం, లాభము దానికి ఆపోజిట్ లాభం కానిది. అలాగే జయం, అపజయం, ఈ రెండు కూడా ఆపోజిట్. సుఖం దుఃఖం, లాభ లాభం కానిది, జయం పరాజయం లేదా అపజయం, ఈ రెండిటిని అంటే మనకి ఇక్కడ ఒక మూడు ఎగ్జాంపుల్స్ తో మనకి ద్వంద్వ స్థితుల గురించి చెప్తున్నారనమాట.
Ma'am voice break.
ఎక్కడైతే సుఖం ఉంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది, లాభం ఉంటుందో నష్టం ఉంటుంది, జయం ఉంటుందో అపజయం ఉంటుంది. కానీ ఈ రెండు రెండిటి ఆపోజిట్ పోల్స్ ని కూడా సమానంగా తీసుకోవాలి, తీసుకొని తన స్వధర్మాన్ని పాటించాలి. ఇక్కడ అర్జునుడి యొక్క స్వధర్మం ఏంటి? యుద్ధం చేయడం. కాబట్టి తతో యుద్ధాయ యుజ్యస్వ, నువ్వు ఈ రెండు విషయాలలో కూడా, ఈ రెండు ద్వంద్వ స్థితులను కూడా సమానంగా తీసుకొని నీ స్వధర్మాన్ని చెయ్యి, యుద్ధము చెయ్యి. నైవం పాప్యం అవాప్స్యసి, అప్పుడు నిన్ను ఎలాంటి పాపము కూడా చుట్టుకోదు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ సమస్థితి గురించి, సమభావం గురించి చెబుతున్నారనమాట. స్వధర్మాన్ని పాటించడం ఎంత ముఖ్యమో దాన్ని దాని వెనకాల ఇంటెన్షన్ కూడా అంతే ముఖ్యమంట, అంతే ముఖ్యము అని చెప్తున్నారనమాట. ఇంతసేపు మనకి స్వధర్మాన్ని పాటించు, నువ్వు నీ స్వధర్మమైన యుద్ధం చెయ్యి అని చెప్పుకొచ్చారు. ఎందుకు అనంటే దాని విశిష్టతను చెప్పారు, అది చెయ్యకపోతే ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పారు. దాని తర్వాత ఇప్పుడు ఆ స్వధర్మాన్ని పాటించడమే కాదు, దాని వెనకాల నీ ఇంటెన్షన్ కూడా ఎలా ఉండడం అనేది ముఖ్యం. అది ఎలా ఉండాలని చెప్తున్నారు అంటే సమభావనతో ఉండాలి. నీ వెనక దాని వెనకాల లేదా దాని దాని వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ని కూడా నువ్వు ఈక్వల్ గా తీసుకునే స్థితిలో ఉండి నువ్వు నీ డ్యూటీని చెయ్యాలి. దాని వల్ల వచ్చే సుఖమైన దుఃఖమైన, లాభమైన నష్టమైన, జయమైన అపజయమైన రెండిటిని సమానంగా తీసుకొని నువ్వు నీ స్వధర్మాన్ని పాటించాలి. నీవు నువ్వు యుద్ధం చేయడాన్ని నువ్వు చెయ్యాలి. అదే నిన్ను గొప్ప పాపం నుంచి పాపం నుండి నిన్ను రక్షిస్తుంది లేదా నిన్ను పాపం నుండి విముక్తి చేస్తుంది అనేది ఇక్కడ చెప్పారు. సో ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలి అని అంటే దాని వెనకాల ఉండే ఇంటెన్షన్ అనేది కూడా చాలా ముఖ్యము. ఎందుకు ఇంటెన్షన్ అనేది ముఖ్యము అని అంటే, ఇప్పుడు మనకి ఫర్ సపోజ్ ఒక వ్యక్తి తను ఇంటెన్షనల్ గా ఒకటి చెయ్యలేదు, కానీ దానివల్ల అక్కడ చెడు అనేది జరిగింది. కానీ ఆ భగవంతుడు అనేవాడు ఎప్పుడూ కూడా తన ఇంటెన్షన్ సరిగ్గా ఉన్నప్పుడు ఆ భగవంతుడు రక్షిస్తాడనమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ఆ ఆ యాక్సిడెంట్ లో తనకి ప్రాణాలు కోల్పోయాయి. కానీ ఇక్కడ కార్ డ్రైవర్ ఇంటెన్షన్ నిజంగా తనని గుద్దాలనేది కాదు, కానీ ఆ కార్ తనని గుద్దడం వల్ల తన ప్రాణాలు కోల్పోయాయి అనుకోండి. అప్పుడు తను కోర్టుకి వెళ్ళినప్పుడు తను ఏం చెప్తాడు, నేను చంప నేను నా ద్వారా చంపడం నిజమే, కానీ నేను ఇది కావాలని చేయలేదు. అక్కడ మిస్టేక్ తనది లేదు, తను కరెక్ట్ స్పీడ్ లో వెళ్తున్నాడు, కరెక్ట్ ఫోకస్డ్ గా వెళ్తున్నాడు, కానీ అక్కడ వచ్చిన వ్యక్తే తను చూసుకోలేదు, తను వేరే స్థితిలో వేరే ఆ స్థితిలో ఉండి తను కారు కారుకి అడ్డంగా వచ్చాడు. సో ఇక్కడ తప్పు తినది కాదు, కావాలన్నది చేయలేదు. అప్పుడు జడ్జ్ అది రియలైజ్ అయినప్పుడు తనని శిక్ష నుంచి వదిలేస్తాడు. అలాగే మన ఇంటెన్షన్ ఎప్పుడైతే కరెక్ట్ గా ఉంటుందో ఆ పైన దేవుడు అనేవాడు కూడా కరెక్ట్ గా మనల్ని రక్షిస్తూ ఉంటాడనమాట. సో నువ్వు చేసిన పని కంటే కూడా నువ్వు చేయడం అక్కడ తను గుద్దడం రాంగే, తను పని కరెక్ట్ గా చేయలేదు, కానీ తన వెనకాల ఉన్న ఉంటే ఇంటెన్షన్ మటుకు చెడు మార్గంలో లేదు. కాబట్టి అలా మనం చేసిన తప్పు పని ఒక్కొక్కసారి మనము తప్పు అయినా కూడా దాని వెనకాల ఉన్న ఇంటెన్షన్ కరెక్ట్ గా ఉంటే ఆ దేవుడు అనేవాడు ఖచ్చితంగా మనల్ని రక్షిస్తాడు, ఆ పాపం నుండి మనల్ని విముక్తి చేస్తాడు. ఇక్కడ కూడా తన కేవలం స్వధర్మాన్ని పాటించడమే కాదు, దాని వెనకాల ఉంటే ఉన్న ఇంటెన్షన్ కూడా కరెక్ట్ గా ఉండాలి. అది కరెక్ట్ గా ఉండడము అనంటే అన్నిటినీ కూడా సమానంగా తీసుకోగలిగే స్థితిలో తను ఉంటూ తన స్వధర్మాన్ని పాటించాలి అనేది ఇక్కడ చెబుతున్నారనమాట. నెక్స్ట్ సాంఖ్యయోగంలోని ముప్పై తొమ్మిదవ శ్లోకం. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు. బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహా ప్రహాస్యసి. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు. ఇప్పటి వరకు కూడా సాంఖ్యయోగం, సాంఖ్య అంటే ఇక్కడ మనకి ఆత్మకు సంబంధించిన జ్ఞానం అనేది మనకి చెబుతూ వచ్చారు. అంటే ఏం చెప్పారు? ఫస్ట్ ఆత్మ గురించే చెప్పారు. ఆత్మ ఎలాగూ నశించలేనిది కాబట్టి నువ్వు ఎవరిని చంపట్లేదు, నీ ద్వారా ఎవరు చంపబడట్లేదు, కాబట్టి యుద్ధం చేయనేది చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే బుద్ధిర్యోగే త్విమాం శృణు. ఇప్పుడు బుద్ధికి సంబంధించిన జ్ఞానాన్ని కూడా నేను చెబుతాను. శృణు అంటే విను అని చెప్పి చెబుతున్నారనమాట. బుద్ధ్యాయుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. నీ బుద్ధిని నువ్వు ఎలా వినియోగించి నువ్వు కర్మలు చేస్తే ఆ కర్మ నిన్ను చుట్టుకోకుండా ఉంటుంది. కర్మబంధం ప్రహాస్యసి అంటే మనం చేసే ప్రతి కర్మ కూడా దానిని ఏ కర్మ చేసినా కూడా దానికి ఆ కర్మబంధం అనేది చుట్టుకుంటుంది అనమాట. సో అది చుట్టుకోకుండా ఎలా నువ్వు కర్మలు చేయాలి, ఏ విధంగా నువ్వు కర్మలు చేస్తే ఆ కర్మబంధం అనేది నిన్ను చుట్టుకోదు.
అనే దాని గురించి చెప్తున్నారు అనమాట. అది ఎలా చెప్తున్నారంటే, బుద్ధిని కరెక్ట్ గా ఉపయోగించి మనం ఎప్పుడైతే కర్మలు చేస్తామో దాని రియాక్షన్ అనేది మనకి చుట్టుకోకుండా ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఇక్కడ రెండు విషయాలు మనం తెలుసుకోవాలి. ఒకటి, మనం కర్మ చేయడం ద్వారా అంటే యాక్షన్ చేయడం ద్వారా కం కంపల్సరీ దానికి సంబంధించిన రియాక్షన్ అనేది మనకి వస్తుంది. సో మనకు తెలుసు కదా, every action has its equal and opposites reaction, Newton third law. ఇది మనకు తెలుసు. అంటే మనం ఏం యాక్షన్ చేస్తున్నామో దానికి రియాక్షన్ అనేది కంపల్సరీ ఉంటుంది. అదనమాట కర్మబంధం. కర్మ అంటే ఇక్కడ యాక్షన్, కర్మబంధం అంటే దానికి వచ్చే రియాక్షన్. సో ఆ రియాక్షన్ నుంచి మనము బయటపడాలి, ఆ కర్మబంధం మనకి చుట్టుకోకుండా ఉండాలి అని అంటే మనం కర్మని ఒకలాగా చేయాలి. అది ఎలా చేయాలి అని అంటే మన బుద్ధి కరెక్ట్ గా ఉపయోగించుకొని చేయడం ద్వారా మనకి ఆ కర్మబంధం అనేది చుట్టుకోదు అని చెప్పి మనకి ఇక్కడ బుద్ధికి సంబంధించిన జ్ఞానాన్ని మనకు తదుపరి శ్లోకాలలో చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా మనకి ఆత్మ గురించి చెప్పారు, ఆత్మకు సంబంధించిన జ్ఞానం గురించి చెప్పారు. కానీ డైరెక్ట్ గా అక్కడి వరకు ఆత్మ గురించే చెప్పాలంటే ఆత్మ అందరికీ ఒకేసారి ఆత్మ గురించి అర్థం చేసుకోలేము. కాబట్టి ఆత్మ కంటే ఇంకా కొంచెము ముందు స్థితి, అది బుద్ధికి సంబంధించి. మనం ఆల్రెడీ ఈ ఆత్మ కంటే కూడా మనము బుద్ధి అనే పదాన్ని ఎక్కువగా విన్నాం. నీకు బుద్ధి లేదా, ఎందుకు అలాంటి పనులు చేస్తున్నావు, నువ్వు బుద్ధితో ఉండు, బుద్ధితో కాస్త బిహేవ్ చెయ్యి అని చెప్తుంటాం కదా. ఈ ఈ మాట మనం ఎక్కువగా విన్నాం. కాబట్టి ఇక్కడ ఇంకా కొంచెము ఆ దిగి మనకి బుద్ధి గురించి, బుద్ధికి సంబంధించిన జ్ఞానం గురించి చెబుతాను విను. నువ్వు నీ బుద్ధితో నువ్వు కర్మలను చేస్తూ ఉంటే ఆ కర్మ బంధం అనేది నిన్ను చుట్టుకోకుండా ఎలా ఉండాలి, ఎలా బుద్ధితో చేయాలి అనే దాని గురించి చెబుతాను విను అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నారనమాట. అది ఏం చెప్పారు అనేది మనకి మళ్ళీ నెక్స్ట్ శ్లోకాలలో మనము తెలుసుకుంటాము. నెక్స్ట్ సాంఖ్య యోగంలోని నలభైవ శ్లోకం. నేహాభిక్రమణాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమణాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. నేహాభిక్రమణాశోస్తి అంటే ఇక్కడ ఆరంభించిన ఈ బుద్ధి ద్వారా ఆరంభించిన పని ఏదైనా కూడా అది మనకి నాశనం అనేది ఉండదు. అలాగే దానివల్ల దోషం కూడా ఉండదు. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. మనము అలా బుద్ధితో చేసిన కార్యం ఏదైనా కూడా అది చిన్న కార్యమైనా కూడా, స్వల్పము అనంటే ఇక్కడ చిన్నది, అది చిన్న కార్యమైనా కూడా త్రాయతే మహతో భయాత్, అలా చేసిన ధర్మయుక్తమైన బుద్ధితో చేసిన కార్యము చిన్నదైనా కూడా అదే మనల్ని మహతో భయాత్, గొప్ప భయం నుండి మనల్ని రక్షిస్తుంది. సో ఇక్కడ మరి బుద్ధితో చేయడం అంటే ఏంటి? బుద్ధి అని అంటే మనకి ఇక్కడ ఇంటలెక్ట్. మైండ్ వేరు, బుద్ధి వేరు. మైండ్ అంటే మనసు, బుద్ధి అంటే ఇంటలెక్ట్, ఆత్మ అంటే సోల్. సో ఇక్కడ ఆ మూడిటికి ఏంటి రిలేషన్ అంటే, ఫస్ట్ థింగ్ మనకి ఆత్మ అనేది మనం ఏదైనా ఒక యాక్టివిటీని చేయడానికి మనకి శక్తినిస్తుంది. సో అలా ఏ ఏ విషయంలో అయితే మనకి ఎక్కువ శక్తిగా శక్తిని ఇస్తుందో ఇంటలెక్ట్ ఆ విషయాన్ని ఎక్కువగా డామినేట్ గా తీసుకుంటుంది అనమాట. అంటే మన బుద్ధి. ఇప్పుడు ఫర్ సపోజ్ మన ఆత్మ అనేది మన ఆత్మ అనేది ఆ దేవుడి వైపుగా మనల్ని నడిపించింది అనుకోండి, దాని విషయాలలో దేవుడి గురించి తెలుసుకోవడము లేదా spirituality గురించి తెలుసుకోవడము, ఈ విషయాల పట్ల ఎక్కువగా మనల్ని నడిపించింది అనుకోండి, ఇంటలెక్ట్ ఏం చేస్తుంది? దానికి సంబంధించిన శక్తిని తీసుకొని దాని తర్వాత ఈ ఇంటలెక్ట్ ఒక డిసిషన్ కి వస్తుందన్నమాట. ఆ డిసిషన్ ద్వారానే మైండ్ దానికి సంబంధించిన డిజైర్స్ ని తన లోపల ఆ తీసుకొస్తుంది అనమాట. అంటే మైండ్ ఏం చేస్తుంది? ఇంటలెక్ట్ ఆధారంగా తను ఏం డిజైర్స్ అంటే, డిజైర్స్ అంటే ఏంటి ఇక్కడ? కోరికలు. ఓకేనా? తను ఎలాంటి కోరికలు తన లోపల ఆ తన లోపల నుండి రావాలి, కోరికలు అనేవి కోలి అక్కడ కోరికలకు మూలం ఏంటి అని అంటే ఇక్కడ ఇంటలెక్ట్, బుద్ధి అనమాట. బుద్ధి ఏ విషయంలో అయితే డామినెంట్ గా శక్తిని తీసుకుంటుందో దానికి సంబంధించిన కోరికలే మైండ్ అనేది వెదజల్లుతుంది అనమాట. సో ఇక్కడ ఈ మూడిటికి కనెక్షన్ అది. సో ఫస్ట్ ఆత్మ ఒక ఒక దాని గురించి ప్రేరేపిస్తుంది, అది ఏదైతే డామినెంట్ గా తీసుకుంటుందో ఇంటలెక్ట్, బుద్ధి, దానికి సంబంధించిన కోరికలనే మన మైండ్ అనేది తీసుకొస్తూ ఉంటుందన్నమాట. సో అది ఆ మూడింటికి ఉన్న రిలేషన్. ఇప్పుడు ఈ మూడింటికి రిలేషన్ ఎందుకు అర్థం చేసుకుంటున్నాము అని అంటే, ఫస్ట్ మనకు ఆత్మ లెవెల్లో మనకి చెప్పారు, ఆత్మ జ్ఞానంలో ఆత్మకు సంబంధించిన జ్ఞానం గురించి, దాని వివరణ, దాని గురించి కొన్ని పదాల ద్వారా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశారు. దాని తర్వాత మనకి ఇప్పుడు బుద్ధికి సంబంధించిన నాలెడ్జ్ గురించి చెప్తున్నారు అనమాట. ఆ బుద్ధిని ఎలా పెట్టుకుంటే దానికి కాన్సిక్వెన్స్ గా ఆ మైండ్ అనేవి మనకి దానికి సంబంధించిన కోరికలు వస్తాయి అనేది. సో ఇక్కడ బుద్ధిని ఎలా పెట్టుకోవాలనే దాని గురించి మనకి చెబుతూ, ఆ బుద్ధి మనకి మనము కరెక్ట్ గా ఉపయోగించుకున్నప్పుడు అదే మనల్ని అలా చేసిన కార్యం ద్వారా మనం ఏదైతే చేస్తామో ఆ కార్యమే మనల్ని సరైన బుద్ధితో చేసిన కర్మ ద్వారానే మనము ఆ కర్మనే మనల్ని గొప్ప భయం నుండి రక్షిస్తుంది. మరి సరైన బుద్ధితో కర్మ చేయడం అంటే ఏంటి? సరైన బుద్ధితో కర్మ చేయడం అంటే ఇక్కడ మనము రోజు ఒక డిసిప్లిన్డ్ గా ఉన్నాం అనుకోండి, మనం చేసే ఆ చిన్న చిన్న కార్యక్రమాలు, ఇప్పుడు డిసిప్లిన్డ్ గా చిన్న విషయం చేయడం అంటే ఏంటి? డిసిప్లిన్డ్ మనం డిసిప్లిన్డ్ గా మనం రోజు సిక్స్ ఓ క్లాక్ కి లేవడం లేదా ఫైవ్ ఓ క్లాక్ కి లేవడం, అది చిన్న విషయమే. మనకు రోజులో చేసే మొత్తం పనులలో నువ్వు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేవడం అనేది చిన్న విషయం. కానీ ఆ యాక్టివిటీ నువ్వు రోజు చేస్తున్నప్పుడు అదే నిన్ను గొప్ప మయం గొప్ప భయం నుంచి రక్షిస్తుంది. ఎలా రక్షిస్తుంది? నువ్వు రోజు నే రోజు లేచి ఫైవ్ ఓ క్లాక్ నువ్వు మెడిటేషన్ చేస్తున్నావు, డిసిప్లిన్డ్ గా నువ్వు ఒక దాని గురించి నేర్చుకుంటున్నావు. ఫర్ సపోజ్ భగవద్గీత గురించి నేర్చుకుంటున్నావు. సో ఆ నాలెడ్జ్ నీకు ఫర్దర్ గా నిన్ను గొప్ప నువ్వు ఫేస్ చేసే గొప్ప డిఫికల్టీస్ నుంచి, గొప్ప భయాల నుండి నిన్ను రక్షిస్తుంది. సో అక్కడ నువ్వు నీ ఇంటలెక్ట్ ని, నీ బుద్ధిని కరెక్ట్ గా వాడుకొని నువ్వు మార్నింగ్ లేవడం అనే ఒక డిసిప్లిన్ యాక్టివిటీని నువ్వు అలవాటు చేసుకున్నావు. అదే నిన్ను అప్పుడు నీకు ఫ్యూచర్ లో నువ్వు ఫేస్ చేసే భయాల నుండి, డిఫికల్టీస్ నుంచి నిన్ను రక్షిస్తుంది. ఫర్ సపోజ్ పిల్లలు మీరు రోజు రోజు కొంచెం నేర్చుకోవడం, మీకు టీచర్ క్లాస్ లో రోజు కొంచెం కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అది రోజుది రోజు మీరు చదివేసుకున్నారనుకోండి, మీకు ఫైనల్ గా మీకు రోజు ఇయర్ అంతా కూడా చదివింది మీకు ఇయర్ ఎండింగ్ లో మీకు ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి కదా. సో ఇయర్ అంతా రోజు కొంచెం కొంచెం రోజు కొంచెం కొంచెం చదివినప్పుడు ఆ ఇయర్ ఎండింగ్ ఎగ్జామ్ ఎగ్జామ్ అంటే ఎవరికైనా భయం, టెన్షన్ అనేది ఉంటుంది కదా, అది కామన్. కానీ మీరు ఆ భయం నుండి రక్షింపబడాలి అని అంటే రోజు యాక్టివిటీ డైలీ డిసిప్లిన్ తో చేశారనుకోండి, మీకు లాస్ట్ లో పెట్టిన ఎగ్జామ్ ఈజీ అవుతుందా, డిఫికల్ట్ అవుతుందా? ఆటోమేటిక్ గా ఇయర్ లాంగ్ మీరు రోజు కొంచెం కొంచెం నేర్చేసుకున్నారు కాబట్టి మీకు ఆ కాన్సెప్ట్ అంతా తెలుసు. మీకు ఆ ఎగ్జామ్ లో మీకు ఇంకా ఎలాంటి భయం ఉండదు, ఎలాంటి టెన్షన్ ఉండదు. ఎందుకంటే మీరు మీ స్వధర్మాన్ని మీ బుద్ధి ద్వారా కరెక్ట్ గా ఉపయోగించుకొని, మీ బుద్ధిని కరెక్ట్ గా ఉపయోగించుకొని మీరు మీ స్వధర్మాన్ని పాటించారు కదా. మీ స్వధర్మాన్ని పాటించినప్పుడు అదే మిమ్మల్ని మీ ఎండ్ ఎండ్ ఎండింగ్ లో, మీ ఇయర్ ఎండింగ్ కి ఎగ్జామ్ లో పర్ఫార్మెన్స్ ని, ఆ భయంని నుండి మీరు చేసిన ఈ రోజు చేసిన ఈ స్వధర్మా ఈ స్వధర్మం బట్టే మీకు ఇయర్ ఎండింగ్ లో ఆ భయం నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. ఎవరు రక్షించారు ఇక్కడ? మీరు చేసిన మీ డ్యూటీయే మిమ్మల్ని రక్షించింది. మీరు స్వధర్మంగా మీ బుద్ధిని ఉపయోగించిన మీరు చేసిన డ్యూటీయే మిమ్మల్ని రక్షించింది. వేరే ఎవరు వచ్చి రక్షించారు? ఆ ఎగ్జామ్ లో మీకు ఎవరు వచ్చి హెల్ప్ చేస్తారు? మీకు ఏ టీచరు హెల్ప్ చేయదు, ఏ మమ్మీ హెల్ప్ చేయదు, ఏ డాడీ హెల్ప్ చేయరు. మీరు చేసిన డ్యూటీయే మిమ్మల్ని మీకు హెల్ప్ చేస్తుంది, మిమ్మల్ని ఆ భయం నుంచి సేవ్ చేస్తుంది, ఆ భయం నుంచి రక్షిస్తుంది. సో మీరు ఎలా చేశారు, ఏ ఇంటెన్షన్ తో చేశారు అనేది కూడా మ్యాటర్ అవుతుంది. మీ బుద్ధిని కరెక్ట్ గా ఉపయోగించుకోవడం ద్వారా మీ స్వధర్మాన్ని ఎప్పుడైతే కరెక్ట్ గా చేస్తారో, అది కొంచెం చేసినా, అబ్బా ఇది చాలా ఉంది ఇప్పుడు నేను ఇదంతా చేయలేనని అనుకోకుండా రోజు కొంచెం చేయడానికి ప్రయత్నించండి. రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేస్తూనే, ఇప్పుడు ఉడత భక్తి అనేది మనకి, ఉడత అనేది కొంచెం శాండే తీసుకెళ్ళింది, కానీ అది కూడా అక్కడ హెల్ప్ అయింది కదా రాముడు వారధిని నిర్మించడానికి, అది కూడా అక్కడ హెల్ప్ అయి ఇప్పుడు ఉడత అనేది చరిత్రలో నిలిచిపోయింది. రాముడి గురించి మనం చెప్పుకున్నప్పుడు ఉడత గురించి కూడా చెప్పుకుంటాము. ఉడత ఏం చేసింది? తన వెనకాల ఆ శాండ్ లో పొర్లినప్పుడు తన బాడీకి ఏదైతే ఇసుక అంటుకుంటుందో ఆ ఎందుకంటే ఉడత ఇలా క్యారీ చేస్తూ తీసుకెళ్ళలేదు కదా, సో ఆ బాడీకి ఏదైతే అంటుకుంటుందో ఆ శాండ్ ని తీసుకెళ్లి రాముడికి ఇస్తుందంట. ఎందుకు? ఆ శాండ్ అక్కడ వారధి బ్రిడ్జ్ నిర్మించడానికి ఉపయోగించుకోవడానికి కదా.
యాక్చువల్ గా బ్రిడ్జ్ కట్టడానికి ఎంత పెద్ద మనకి శాండ్ కావాలి, ఎంత పెద్ద క్వాంటిటీలో కావాలి, ఎంత హెవీగా కావాలి. ఉడత అంత చిన్న శాండ్ తనకి తను అనుకుంది అనుకో, ఇంత చిన్న శాండ్ ఏ విధంగా రాముడికి ఉపయోగపడుతుంది, నేను దీన్ని, దీన్ని తీసుకెళ్లినా వేస్ట్ ఇప్పుడు అని అనుకొని ఆగిపోయింది అనుకో అక్కడికి. అసలు ఇప్పుడు ఉడత గురించి మాట్లాడుకునే వాళ్ళమా మనం? కాదు కదా. తను తన ప్రయత్నం చేసింది, తన శక్తి సామర్థ్యాల కొలది తను ఏం చేయగలిగిందో అది చేసింది. అలాగే మనం చిన్న విషయం అయినా కూడా అది చేయడం ముఖ్యం, ఫస్ట్ స్టార్ట్ చేయడం ముఖ్యం. అదే మనల్ని ముందు దిశ ముందు దశలోకి తీసుకెళ్తుంది. కాబట్టి ఫస్ట్ పెద్ద పెద్దగా ఉంది ఇది నేను చెయ్యలేను అనుకోకుండా చిన్నగా అయినా స్టార్ట్ చేయాలన్నమాట. స్టార్ట్ చేయడం అక్కడ ఇంపార్టెంట్. అది డిసిప్లైన్డ్ తో కరెక్ట్ బుద్ధితో వాడుకొని మనం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తూ ముందుకు వెళ్తామో ఆ డిసిప్లైనే మనల్ని ఫ్యూచర్ లో రక్షిస్తుంది. మన సరైన బుద్ధి వాడకం అనేది మనకి సరైన బుద్ధితో మనం ఎప్పుడైతే డిసిప్లైన్డ్ గా ఉంటామో అదే మనల్ని ఎలా రక్షిస్తుంది అనేది మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్స్ ద్వారా మనం తెలుసుకున్నాం కదా. సో ఇది చిన్న కార్యం, ఫస్ట్ థింగ్ పెద్దది అని మానేయకుండా, అలాగే ఈ పెద్ద దాన్ని నేను ఎలా అ- అ- అధిరోహిస్తాను, ఎలా దాటుకుంటాను అని ఫస్టే డిసప్పాయింట్ కాకుండా మెల్లిమెల్లిగా చిన్నగా స్టార్ట్ చేయడము మనము ఇంపార్టెంట్. ఆ చిన్నగా స్టార్ట్ చేయడము ఎంత ఇంపార్టెంట్ అని అంటే ఆ చిన్నది కూడా మనల్ని రేపు ఫ్యూచర్ లో నువ్వు చేసే ఆ చిన్న యాక్టివిటీ, కానీ ఎలా చేస్తున్నావు యాక్టివిటీ, డిసిప్లిన్డ్ గా చేస్తున్నావా, రెగ్యులర్ గా చేస్తున్నావా, నీ బుద్ధిని ఉపయోగిస్తూ చేస్తున్నావా అనేది ఇంపార్టెంట్ అన్నమాట. సో ఎప్పుడైతే నువ్వు అది రోజులు, నెలలు, సంవత్సరాలు చేస్తూ ఉంటావో చిన్న కార్యమైనా కూడా బుద్ధితో, అదే నిన్ను గొప్ప భయం నుండి రక్షిస్తుంది. సో ఇన్ని రోజులు మనకి స్వధర్మం గురించి చెప్పారు. ఈ శ్లోకాలలో మనకి అది ఎలా చేయాలో అనే దాని గురించి కూడా చెబుతూ వచ్చారనమాట. ఇంకా తదుపరి శ్లోకాలలో మనం ఈ రోజు ముప్పై ఎనిమిది నుంచి నలభై శ్లోకాలు నేర్చుకున్నాం. తదుపరి శ్లోకాలలో కూడా మీ మనకి ఈ బుద్ధి గురించి ఇంకా డీటెయిల్డ్ నాలెడ్జ్ అనేది మనము తెలుసుకుంటాం. ఈ రోజుకి ఆ ఇక్కడికి స్టాప్ చేద్దాము. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అందరికీ ధన్యవాదాలు. Please subscribe to my channel for more such content. Thank you.